Friends, welcome to ABvlogs&kitchen. ఎలా ఉన్నారు? ఈరోజు శ్రావణ మాసం స్పెషల్ అయిన పులిహార తయారు చేసే విధానం చెప్తున్నానండి. చాలా కమ్మగా టేస్టీగా వస్తుంది. దేవుడి గుళ్ళల్లో ప్రసాదం పెట్టేలాగే ఉంటుందండి. పదార్థాలు: బియ్యం ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నానండి. అలాగే చింతపండు ఒక 100 గ్రాములు గుజ్జు తీసి పెట్టుకున్నాను. తర్వాత వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ, చిన్న బెల్లం ముక్క అండి, ఎకట అనేది పోతుంది బెల్లం వేస్తే. తర్వాత అల్లం ముక్కలు చిన్న ముక్కల కింద కోసుకున్నాను. ఇది వచ్చి ఆవాలును ఒక చిటికెడు మెంతులు వేసి పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఇది ఒక స్పూన్ వేయాలి. ముందుగా బియ్యం కడిగి కుక్కర్లో పెట్టుకుందాం. బియ్యం కడిగి కుక్కర్లో పెడుతున్నానండి. కొద్దిగా ఆయిల్, రైస్ పొడి పొడిలాడాలంటే ఆయిల్ కొద్దిగా వేయాలండి. అలాగే ఒక అర చెంచా పసుపు. ఇప్పుడు మూత పెట్టి విజిల్ రానిద్దాం. 3 నుంచి 4 విజిల్స్ రానిద్దామండి. ఈలోపు చింతపండు గుజ్జు ఉడకబెట్టేసుకుందాం. ముందుగా బాండీ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసానండి. చింతపండు గుజ్జు తీసింది ఇందులో వేసేస్తున్నాను. మరీ చిక్కగా కాదు, మరీ పలచగా కాకుండా చేయాలండి. ఇందులో తరిగిన అల్లం ముక్కలు వేస్తున్నాను. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నాను. బాగా ఉడికే వరకు మూత పెట్టి ఉంచుదామండి ఒక 2 నిమిషాలు. ఒకసారి మూత తీసి చూద్దామండి. చక్కగా ఉడుకుతుంది. ఇందులో కొద్దిగా పసుపు ఇందులో కూడా వేసుకుందాం. 4 పచ్చిమిర్చి, కొద్దిగా బెల్లం కూడా వేస్తున్నానండి. ఇప్పుడు బాగా మూత పెట్టి ఉడకనిద్దామండి. ఇది మీద తొల్లుతుంది ఉడికేటప్పుడు. ఒక 5 నిమిషాలు. చింతపండు గుజ్జు ఉడికిపోయిందండి. దగ్గరికి అవ్వాలి ఇలాగా చిక్కగా. ఇప్పుడు దీంట్లోకి తాలింపు వేసేద్దామండి. ఇప్పుడు వేరే స్టవ్ మీద బాండి పెట్టి ఒక్కొక్కటిగా వేయించుకుందామండి. ఆయిల్ గరిట్లు, మినపప్పు, ఆవాలు, శనగపప్పు కూడా వేసానండి. ఇవి వేగాలి కొద్దిగా. చక్కగా చిటపట్లు ఆడుతుందండి. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేస్తున్నాను.
ఇంగువ కూడా ఇప్పుడే వేద్దామండి. కొంచెం ఇంగువ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. జీడిపప్పు కావలిస్తే వేసుకోవచ్చండి, మీ ఇష్టం అది. నేను కొద్దిగా జీడిపప్పు వేస్తున్నాను, అందుకే చెప్పలేదు ముందు. తాలింపు వేగిపోయిందండి, కమ్మట వాసన వస్తుంది. ఇప్పుడు అందులోకి తిరగమూత వేసేసుకుందాం. రెడీ అండి. ఇప్పుడు రైస్ చల్లారి పెట్టుకొని అందులో కలుపుకుందాం. రైస్ వేడిగా ఉందండి రైస్. ఇప్పుడు ఇందులో 4 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు, ఆవపిండి అండి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇది కలిపేసుకుందాం ముందుగానే. వేడి మీద ఉండగానే ఇవి ఇందులో కలుపుకోవాలి. రైస్ ఉడికేటప్పుడు ఆయిల్ వేసాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదండి. పొడి పొడిలాడుతుంది చక్కగా. కొద్దిగా చల్లారాక పులుసు కలుపుకుందామండి, లేదంటే ముద్దగా అయిపోద్ది. రైస్ చల్లారిందండి. ఇప్పుడు చింతపండు గుజ్జు ఇందులో కలిపేసుకుందాం. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. గరిటతో ఇలా ఇలా అంటే చక్కగా బాగా స్ప్రెడ్ అయిపోద్దండి. గరిటతో ఇలాగ అనుకుంటూ కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కలిపేసుకుందామండి. కలిపేసానండి మొత్తం చక్కగా చాలా బాగా పట్టింది, అన్నీ సరిపోయినాయి. కొత్తిమీర కొంచెం లాస్ట్లో కొద్దిగా పైన చమ్ముకుంటే చాలా బాగుంటుంది. రెడీ అండి పులిహోర. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.